మంచిర్యాల అభివృద్ధి తన ఊపిరిగా, ఇక్కడి ప్రజల సంక్షేమమే తన ధ్యేయంగా ప్రేమ్ సాగర్ రావు గారు నిరంతరం శ్రమిస్తున్నారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం నెలలోనే మంచిర్యాలలో ఇక్కడ ప్రజలకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పి మొట్టమొదటిగా మన మంచిర్యాల పట్టణంలో పైలట్ ప్రాజెక్టుగా మహాప్రస్థానం నిర్మించుకోవడం జరిగింది. అలాగే లక్షపేటలో ఒక junior college, school, government school కూడా నూతన భవనాలను మనం నిర్మించుకోవడం జరిగింది. ఈరోజు మంచిర్యాలలో ఒక 30 పడకల హాస్పిటల్ కూడా దాదాపు దండేపల్లి నుండి జన్నారం వరకు కూడా లక్షపేటకి చికిత్స నిమిత్తం, వైద్య చికిత్స నిమిత్తం ఎంతోమంది బీద ప్రజలు వస్తారు. వాళ్ళందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒక 30 పడకల ఆసుపత్రి కూడా మనం నిర్మించుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేసి ఈ అభివృద్ధి కార్యక్రమాలకు మనకి ఏవైతే నిధులు ఇస్తున్నారో దానికి ముఖ్యంగా మన ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి నేను వారి సహకారం మనకి ఎప్పటికీ కూడా ఇట్లనే అందుబాటులో ఉండాలని, ఇప్పటి వరకు అందించిన సహకారానికి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మనం మంచిర్యాల నడిబొడ్డులో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించుకోవాలి అని చెప్పి దానికి శంకుస్థాపన చేస్తున్నప్పుడు మన ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఆ రోజు మంచిర్యాల పట్టణానికి వచ్చి ఆ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఇవాళ లక్షపేటలో మనం ప్రారంభోత్సవం చేసుకున్న 30 పడకల ఆసుపత్రి ఇనాగ్రేషన్కి కూడా, ప్రారంభోత్సవానికి కూడా దామోదర్ రాజనరసింహ గారు రావడం జరిగింది. వారికి కూడా వారి సహకారం కూడా ఎప్పుడు మనకి ఇదే విధంగా అందుబాటులో ఉండాలి. అలాగే ఇక్కడికి వచ్చిన మంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే శ్రీధర్ బాబు గారు మన పక్కనే ఉన్న జిల్లా నుండి జిల్లా మంత్రి, మనకి ఎప్పుడు కూడా వారు వారి సహాయ సహకారాలు మనకు అందిస్తూనే ఉన్నారు. ఈ రోజు మన దగ్గర చదువుకున్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి కల్పన కోసం ఈ ప్రభుత్వం ఎంతో శ్రమిస్తుంది. అయితే ఆ ఉద్యోగ కల్పనలో భాగంగా మనం ఒక ఇండస్ట్రియల్ కారిడార్ అనేది నిర్మించుకోవడం కోసం వేంపల్లిలో, హాజీపూర్ మండలంలో ఉన్న వేంపల్లిలో మనం ప్రారంభోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. దానికి ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన శ్రీధర్ బాబు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏవైతే మనం ప్రభుత్వం నుండి వచ్చిన పథకాలన్నింటిని కూడా ప్రజల వరకు మధ్యలో ఎలాంటి మధ్యవర్తులు అనే వాళ్ళు ఎవ్వరూ లేకుండా పేద ప్రజలకి ఆ పథకాలను అందించడం కోసం ప్రేమ్ సాగర్ రావు గారు నిరంతరం కృషి చేస్తున్నారు. వారికి మనం ముఖ్యంగా పార్టీ కార్యక్రమాలను చూసుకుంటే కూడా మంచిర్యాల జిల్లా, ముఖ్యంగా మంచిర్యాల నియోజకవర్గం కూడా రాష్ట్రంలోనే ప్రప్రథమంలో ఉంటుంది. మనం ఏ కార్యక్రమం గవర్నమెంట్, ప్రభుత్వ, పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా మళ్ళా మనకిచ్చిన జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమం కూడా ప్రతి గ్రామంలో, అలాగే మున్సిపాలిటీలో ఉన్న ప్రతి వార్డులో కూడా మనం 100% పూర్తి చేసుకోవడం, అలాగే ఒక 30,000 మందితోని మంచిర్యాలలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అలాగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లడంలో పార్టీకి, అలాగే ఇక్కడ శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారికి సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా భుజాల మీద వేసుకొని విజయవంతం చేస్తున్న పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మేమున్నంత వరకు కూడా మీకోసమే పనిచేస్తామని చెప్పేసి నేను ఈ వేదిక మీద నుండి మీకు సవినయంగా మీ అందరికీ కూడా.